బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరం యాభై ఒకటవ డివిజన్ మధుర స్వీట్స్ నక్కలోల సెంటర్ బొమ్మ తదితర ప్రాంతాల్లో టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఆయన పర్యటించారు ముందుగా బాణసంచా కాలుస్తూ పూల వర్షం కురిపిస్తూ నారాయణకి ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి షాపులో ఉన్న యజమానులు ప్రజల్ని మేదర పనులు చేసే కార్మికుల్ని ఆయన ఎంతో ఆప్యాయంగా పలకరించారు వారి సమస్యలని అడిగి తెలుసుకున్నారు టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని తెలియజేస్తూ ఈ ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు దౌర్జన్యాలను దోపిడీలను ప్రజలకు వివరించారు ఈ సందర్భంగా ఓ రిక్షా కార్మికుడికి కొత్త రిక్షాను ఇచ్చి తన కోరికను నారాయణ నెరవేర్చారు కొద్దిసేపు ఆయన రిక్షా తొక్కి కార్మికుడిలా మారారు అనంతరం పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ ఈ డివిజన్లో అధిక శాతం బుట్టలు అల్లుకునే వాళ్ళు మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయల కూలీలతో జీవిస్తుంటారని తెలిపారు షాప్స్ మేదల వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు బుట్టలు అటువంటి తయారు చేసుకుంటుంటారు అటువంటి ఏరియాలో యాక్చువల్గా ఈరోజు తిరగడం జరిగింది కొన్ని షాప్స్కి తిరిగాను నిజంగా అయితే వాళ్ళల్లో అంటే రోజుకి ఎంత వస్తుందంటే మూడు వందల నుంచి ఐదు వందలు వస్తుంది అన్నారు మూడు వందల నుంచి ఐదు వందలు ఎందుకనంటే వాళ్ళు ఒకటే అన్నారు సార్ ఇప్పుడంతా ప్లాస్టిక్లు వచ్చేసినాయి అందువల్ల ఇవి కొనేవాడు తగ్గిపోయారు అని అటువంటి వాళ్ళకి ప్రభుత్వం కొంత చేతిని ఇవ్వాలి ఖచ్చితంగా ఇవ్వాలి అటువంటి వాళ్ళు ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళ పిల్లలు చదువుకోవటానికి కానీ లేదా హెల్త్ పరంగా కానీ లేదా హౌసెస్ ఇప్పుడు ఒక దగ్గర అయితే సార్ మాకు ఇల్లు లేదు ఎంతో కాలం నుంచి బాడు ఇంట్లో ఉన్నాం మాకు వచ్చే డబ్బులు ఆ బాడుకు సరిపోతాయన్నారు ఆ బాడుకు సరిపోతాయి మీరు ఎంతకాలం నుంచి ఇక్కడ ఉన్నారంటే ఐదేళ్ళ నుంచి ఉన్నామన్నారు అటువంటి వాళ్ళు ఎవరైతే పేదలు నిపేదలు ఉన్నారో ఫస్ట్ వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి మీకు అందరూ తెలుసు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్న ప్రభుత్వంలో నేను నలభై మూడు వేల హౌసెస్ అర్బన్ హౌసెస్ శాంక్షన్ చేశాను నెల్లూరు సిటీకి నెల్లూరు యాభై నాలుగు డివిజన్లకి అంతేకాకుండా ఎవరికైతే సొంత స్థలం ఉందో మేము కట్టుకుంటా ఉన్నారో రెండున్నర లక్ష ఇచ్చాం అది నాలుగు వేల చెల్లరుండారు మొత్తం నలభై ఏడు వేల మందికి యాక్చువల్గా నెల్లూరులో ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది అద్భుతమైన ఇల్లు కట్టాం షేర్వాల్ టెక్నాలజీ షీర్వాల్ టెక్నాలజీ అంటే జనరల్గా ఎక్కడ కడతారంటే నలభై అంతస్తులు యాభై అంతస్తులు ముప్పై అంతస్తులు ఉన్నాయి పెద్ద పెద్ద బిల్డింగ్లకి ఎక్కువ అంతస్తులు కట్టేదని షీర్వాల్ టెక్నాలజీ కడతారు ఇట్ ఈస్ అ వెరీ స్ట్రాంగ్ టెక్నాలజీ ప్రపంచంలో అన్ని దేశాల్లో ఈరోజు ఉండేది షీర్వాల్ టెక్నాలజీ అటువంటి టెక్నాలజీని తీసుకొచ్చి చక్కటి ఇల్లు కట్టాము నిజం చెప్పాలంటే ఆ రోజు నాకు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చెప్పింది ఏంటంటే నారాయణ ఒక్కటే ప్రతి మహిళ ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఇంట్లో ఉండేలాంటి ఇల్లు కట్టుకున్నారు అని చెప్పి ఒకటే బడ్జెట్ కూడా చెప్పాల ఎంత ఖర్చు అవుద్ది అంత కూడా చెప్పలా నాకు ఫ్రీడమ్ వదిలేశారు ప్రతి మహిళ తన భర్తతో తన పిల్లలతో ఇంట్లో ఆనందంగా ఉండేటట్టుగా చెయ్యి ఏ ఏ పేద మహిళ అయినా ఆనందంగా ఉండాలి అనేది వాళ్ళ కళ ఒక స్వప్నమని దాంతో ఈ షిరివాల్ టెక్నాలజీస్ రాష్ట్రంలో పదకొండు లక్షల ఇళ్ళు శాంక్షన్ చేసాం వాటి దాదాపు నాలుగు లక్షలు కంప్లీట్ అయిపోయినాయి మిగతాయినా డిఫరెంట్ స్టేజ్లు ఉన్నాయి నెల్లూరులో అయితే అధికారులు అడిగాను నెల్లూరు మొత్తం యాభై నాలుగు డివిజన్లలో ఎంతమంది ఇళ్ళు లేని వాళ్ళు ఉన్నారంటే నలభై మూడు వేల ఇళ్ళు ఉన్నారు నలభై మూడు వేలు శాంక్షన్ చేసాం ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి ఇంకా ఫైనల్గా కొద్ది చిన్న మెరుగులు ఉన్నాయి ఇంతలోకి ఎలక్షన్ వచ్చింది మేము ఇలాకపోయాం అసలు దాని రంగులు అన్యాయం చేశారు ఆ రోజు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఒకటి అన్నారు మన రంగులేసుకోవాలా మన తెలుగుదేశం పార్టీ జెండా రంగులేయాలంటే చంద్రబాబు నాయుడు ఒప్పుకోలే పేదల నిరుపేదలైన మిగతా అపార్ట్మెంట్లలో రిచెస్ట్ అపార్ట్మెంట్లలో వాళ్ళు ఎలాంటి రంగులేస్తారు వేస్తారన్నారని అలాంటి రంగులేమన్నాడు అలాంటి రంగులేమని ఆర్డర్ చేశాడు రాష్ట్రంలో ఎక్కడైతే ఈ అర్బన్ హౌసెస్ కట్టానో అన్ని దగ్గరలో రంగులు ఎల్ అంటి షాప్ ఉంచి అండ్ ఎన్సీసీ వీళ్ళందరి దగ్గర డిజైన్ చేయించి స్పెషల్గా కలర్స్ వేయిస్తే ఆ కలర్స్ అన్నీ ఎత్తేసేసి ఏదో వాళ్ళ పార్టీ జెండా కలర్ వేసుకున్నారు ఎంత అది తర్వాత ప్రతి దగ్గర చక్కటి రోడ్లు వేసాం ఎన్ టు ఎన్ రోడ్స్ అక్కడ కూడా అక్కడ కూడా ఎన్ టు ఎన్ రోడ్స్ అండర్ గ్రౌండ్ సివరేజ్ తర్వాత పార్క్ అక్కడ ఉండే పిల్లల యొక్క ఆనందంగా ఉండాలి పెద్దవాళ్ళు ఆనందంగా ఉండాలంటే సాయంకాలం కానీ మార్నింగ్ కానీ వాళ్ళకు కూడా పార్కులు ఉండాలని మన జనార్దన్ రెడ్డి కాలనీలో కోటి రూపాయలు ఖర్చు పెట్టి కంప్లీట్ చేసాం కోటి రూపాయలు పార్కు ఖర్చు పెట్టాం మీరు అర్థం చేసుకోండి పేదలు నిరుపేదలకి మేము ఏం చేస్తాం అదే నిదర్శనం ఒక కోటి రూపాయలు జనార్దన రెడ్డి కాలనీలో పార్కు శాంక్షన్ చేసి కంప్లీట్ కూడా చేసాం ఇలా తెలుగుదేశం ప్రభుత్వంలో ఒకటే చంద్రబాబు నాయుడు చెప్పింది ప్రతి మహిళ ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండాలి వాళ్ళ కళ నెరవేరని చేశాం కానీ నాయకులు అన్యాయం చేశారు ఉన్న ఇళ్ళన్నీ ఇవ్వలేదు సగం అట్టే వదిలేశారు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది ఎవరికైతే ఇల్లు లేదో ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాను దాంట్లో అసలు ఎటువంటి డౌట్ పడలేదు ఎందుకంటే పోయింది సార్ నన్ను ఎవరు అడగలా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇళ్ళేమో నన్ను ఎవరు అడగల నెల్లూరులో పుట్టి పెరిగినందుకు బాధ్యతగా నేను చేశాను ఎందుకంటే నేను కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చా నేను కూడా ఎంఎస్సీ అయిపోయి ట్యూషన్ స్టార్ట్ చేసేటప్పుడు తాటాక్ షెడ్ గుడిసెలో అరుణాథపురంలో తాటాక్ షెడ్ గుడిసెలోనే ఉండింది ఆనవ వెంకటరమణారెడ్డి ఈరోజు ఉన్నాడు ఆన వెంకటరమణారెడ్డి అతనికి నేను చదువు చెప్పింది గుడిసెలోనే కాబట్టి అక్కడి నుంచి వచ్చాను కాబట్టి నాకు ఆ బాధ తెలుసు వర్షాలు వస్తే పరిస్థితి ఏంటి ఆ ఇళ్ళ నుంచి నీళ్లు లీక్ చేయడం అయింది అందుకనే చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం అధినేత నాకు ఆ మాట చెప్పంగానే నేను అనేక దేశ విదేశాలు తిరిగా చైనా జపాన్ రష్యా యూకే అష్కాబాద్ ఇలా ఎన్నో దేశాలు తిరిగి అక్కడ ఉన్న టెక్నాలజీ అక్కడ పేదలకు ఎలా ఇల్లు కట్టారో దానికంటే బెటర్గా చేశాం అన్యాయం చేశారు రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం రాబోతుంది అత్యధిక సీటుతో రాగానే ఫస్ట్ నా టార్గెట్ హౌసెస్ ఫస్ట్ నా టార్గెట్ హౌసెస్ నెక్స్ట్ డ్రింకింగ్ వాటర్ అండర్ అండర్గ్రౌండ్ సివరేజ్ తర్వాత ఇంకా అన్నా క్యాంటీన్స్ ఇవన్నీ కూడా చేస్తానని మీకందరికీ తెలియజేస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్